KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం పట్టణ ప్రాంతంలో మండగిరి గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ 321/A 7 ఎకరముల 40 సెంట్ల పొలం ఏగంటి ఈశ్వరప్ప అనే రైతును 2009లో మరణించడని ఎంఆర్ఓ ఆఫీసులో ఫేక్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్తో 4 కోట్ల రూపాయలు విలువగల ఆస్తిని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ అయింది. ఈ విషయం తెలుసుకున్న పొలం రైతు ఏగంటి ఈశ్వరప్ప సబ్ రిజిస్టర్ కార్యాలయం అధికారులపై మండిపడ్డారు.
నువ్వు చచ్చిపోయినావా?
చెప్పు, బతికాను నన్ను.
బతికాను.
చెప్పు చెప్పు.
శ్మశానంలో వస్తున్నాయి.
లేదు, నేను బతికుంటే కూడా
డాక్యుమెంట్ ఇస్తున్నారు, డెత్ సర్టిఫికేట్లు ఇస్తున్నారు ఆధార్లో. వీళ్ళు ఎంత ఘరానా మోసం అవుతుందో.
నీ పేరు?
ఈశ్వరప్ప ఎగటి.
మీ నాయన?
మా నాయన సూరప్ప, ఎక్స్ఈఓ.
కూతురు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
మీ పేరు?
ఈశ్వరప్ప ఎగటి.
తెలీదా మీకు? క్రాస్ ఎట్లొస్తుందండి?
అలా ఫేక్ క్యాండిడేట్ అయితే కూడా వేరే వస్తుంది సార్. ఈ సైన్ కూడా కరెక్ట్ వచ్చింది సార్.
అది ఇప్పుడు ఎవరు ఫేక్?
ఎవరు ఫేక్ అంటారు? మేము ఫేక్ అంటారా?
ఏం ఫేక్ అంటావా?
నేను ఏమంటానంటేనా, ఒకవేళ ఈ క్యాండిడేట్ కూడా ఫేక్ అయితే ఇక్కడ ఫేక్ అని వస్తుంది.
అన్నా, మీకు కొంచెమైనా తెలివి ఉందా? కొంచెమైనా చెప్పేది అర్థమవుతుందా? కొంచెమైనా అర్థమవుతుందా?
నువ్వురా.
మీకు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఇచ్చారు.
పొలం లేకపోదాం.
మీరు చేసింది వేరే.
పోతుంది. ఏం సార్ దీనికి?
సార్, దీన్ని రద్దు పరిపించి
సార్, ఒకటి
ఉండను, కొద్దిగా ఉండు.
ఇమీడియట్లీ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తాం సార్ వీళ్ళ మీద.
మీరు ఎట్లా చేశారు?
సార్, దీంట్లో డెప్త్ లీగల్ పెట్టారు కాబట్టి చేయాల్సింది వచ్చింది సార్.
ఆ తహసీల్దార్ అడుగు ఒకసారి. ఇప్పుడు ఏమైంది?
అడుగుతాం సార్.
నంబర్ ఇచ్చింటారు కదా, ఓ డెత్ నంబర్ ఇచ్చారు కదా, డెత్ నంబర్ అడుగు.
తహసీల్దార్ని సార్, తహసీల్దార్ని అడుగుతాము, పంచాయతీ సెక్రటరీని కూడా అడుగుతాం.
తహసీల్దార్? ఎవరు తహసీల్దార్?
వాళ్ళని కూడా దీంట్లో లాగి కాదు, ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తామండి.
ఆర్ఐ కూడా.
కొద్దిగా ఉండు నన్ను ఉండు.
తహసీల్దార్ ఎవరు ఇచ్చారు అప్పుడు?
అప్పుడు ఎవరు ఇచ్చారు అండి దాంట్లో? చూడండి, దాంట్లో ఎవరు ఇచ్చారు?
ఎప్పుడు అది?
2009.
అసలు రేణుకాని ఉంది దీంట్లో. తహసీల్దార్ ఎవరున్నారు అసలు?
ఆదోని సబ్ రిజిస్టర్ ఉంది, రేణుకాని ఉంది. ఆదోని నువ్వు ఉన్నావు కదా, ఆదోనిలోనే ఉన్నావు కదా.
కాదు,
తహసీల్దార్
రేణుకాని ఉందే?
కొంచెం తహసీల్దార్ కదా, మా ప్రాపర్టీ ఒకటి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి కదా.
ఇది ఎవరి పేరు అండి ఇది?
ఒక్కసారి ఒకసారి ఇది ఒకటి ఫేక్ ఎన్నని పుట్టిస్తాను నేను. దానికోసమే సార్, చూస్తారనే కదా సార్.
చేస్తామండి, అదే చేస్తాం.
మీకు టార్గెట్ అంటే ఏం లేదు కదా సార్, కంపల్సరీ పరిశీలించాలి కదా, పరిశీలించాల్సిందే కదా.
అవును, అవునండి.
హలో,
ఇది రెండోది సార్, మీరు చేయండి.
నువ్వు ఇట్రా. నువ్వు ఇట్రా ఫస్ట్. నువ్వు ఇట్రా. నువ్వు ఇట్రా ఫస్ట్.
చూడలేదా నువ్వు?
ఏం చేస్తావా?
బయట.
నీకెంత పడింది అని చెప్తావు.
కొంచెం బయట ఉండండి.
మాట్లాడతాం.